శ్రావణ మాసం 24వ తేదీ బాగుంది కదా?
బానే ఉందమ్మా, కానీ 20 రోజులే కదా ఉంది. పనులన్నీ ఎలా చేసుకుంటారు?
మీరేం కంగారు పడక్కర్లేదు, అవన్నీ మేం చూసుకుంటాం. ఏమండి?
అవును.
పనులు చేయడానికి మనుషులున్నారు సరే, కానీ పెళ్లి కొడుకు ఎవరో తెలియకపోతే ఎలాగమ్మా?
చెప్తే మీరు ఒప్పుకోరనేది ఆత్మహత్య చేసుకోబోయింది. ఏమండి?
అవును.
అందుకే పెళ్లికి 2 రోజుల ముందు పెళ్లి కొడుకు ఎవరో తెలిస్తే చాలు. ఏమండి?
అవును.
అమ్మా, అది ఇంకెవరిని చేసుకున్నా ఇష్టమే, పెళ్ళి అయితే చాలు.
అవును, కనీసం పెళ్లి కొడుకు ఎవరో నీకైనా తెలుసా?
నాకు బాగా పరిచయం ఉన్న వ్యక్తి, హైదరాబాద్ లోనే ఉంటారు.
హైదరాబాద్ అయితే అబ్బాయిది మన పక్కిల్లా ఎదురిల్లా? లహరి వచ్చినప్పుడు సైట్ కొట్టి ప్రేమించాడా?
రాను రాను మీ అమ్మ బొత్తిగా వయసుకు తగ్గట్టుగా మాట్లాడటం లేదు.
అవును.
అవును, బావగారు బాగా ఉన్నవారేనా?
మా లాగా ఉన్నవారే. అన్ని వివరాలు తర్వాత. మీరు పెళ్లికి ఓ వారం ముందు హైదరాబాద్ వస్తే చాలు, మిగిలిన అన్ని ఏర్పాట్లు మేము చూసుకుంటాం. ఏమండి?
అవును.
అదేంటల్లుడు, ఏదడిగినా అవును అవును అంటున్నావు?
ఏం చెయ్యాలి, ఈ కాలం అమ్మాయిల్ని ఏ విషయం అడిగినా విషం తాగేస్తున్నారు కదరా.
అవునవును.
బావా, బనీళ్ళు డ్రైర్లు అడిగావు కదా.
రాజా, అక్కడే ఆగు. అన్నానని అనుకోవద్దు, ఇక మీదట మా ఇంటికి ఏ బహుమతులు తేవద్దు.
ఎందుకు?
ఎందుకంటే ఏం చెప్పమంటావు, మా లహరికి వచ్చే నెల పెళ్లి.
దానికి దీనికి సంబంధం ఏంటి?
నీకు అర్థం కాదులేవయ్యా, లహరి పెళ్లి చేసుకునేది ఇతన్ని కాదు, కరెక్టా?
అవును.
పెళ్లి కొడుకు హైదరాబాద్ లోనే ఉంటాడు, కరెక్టా?
అవును.
రేపు ఇతను పెళ్లి ఒకేసారి చూసి షాక్ అవ్వకుండా ఇప్పటి నుంచే బాధను కంట్రోల్ చేసుకోవడం బెటర్, కరెక్టా?
అవును.
అర్థమైంది, అర్థమైంది. మనం వెంటనే హైదరాబాద్ బయలుదేరాలి.
అవును.
అక్కడికి వెళితే గానీ పెళ్లి కొడుకు ఎవరో కూడా నాకు చెప్పవు.
అవును.
సరే బయలుదేరదాం, పద.
సారీ రాజా.
ఒక్క నిమిషం, కనీసం శుభలేఖైనా మర్చిపోకుండా పంపించండి. ఇన్నాళ్ళు లహరి పెళ్ళి కళ్ళల్లో చూసేవాణ్ణి, ఇప్పుడైనా కళ్ళారా చూస్తాను, ప్లీజ్.
ఏమండి?
ఏంటి?
రెడీయా?
రెడీ.
హారతి తీసుకోండి. ఈ రోజు నుంచి నేను ప్రారంభించే శుభకార్యం విజయం సాధించాలి. నేను అనుకున్నది ఈజీగా జరగాలని కోరుకోండి.
మరి నేను అనుకుంటుంది?
మీరేమనుకుంటున్నారు?
ఇంకేంటి, హీరో ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నాను.
ఇంకెవరు, మీరే కదా. నా హీరో మీరే కదండి.
అయ్యో దేవుడా, ఈ ఆడవాళ్ళు మనసులో ఒకటి పెట్టుకుని పైకి వేరేగా మాట్లాడతారు. వీళ్ళ మనసు చాలా పెద్దది.
ఏమంటే హాల్ కెపాసిటీ ఎంత?
1000 మంది కూర్చోవచ్చు సార్.
అవును మీనాక్షి, మీ వైపు వాళ్ళు మా వైపు వాళ్ళు కలిపి 700 మంది ఉంటారు. పెళ్లి కొడుకు సైడ్ ఎంతమంది ఉంటారు?
ఆయన ఒక్కరే.
అంటే ఆయనకి ఫ్రెండ్స్ రిలేషన్స్ ఎవరు లేరా?
మన బంధువులు ఆయన బంధువులు, మన ఫ్రెండ్స్ ఆయన ఫ్రెండ్స్.
నాకు పెళ్లి కొడుకు ఎవరో తెలిసిపోయింది.
ఎవరు?
మన కుటుంబంలోనే ఒకరు. కరెక్టా?
కరెక్ట్. అన్ని కరెక్ట్ గానే ఉన్నాయి, అలాగే ప్రింట్ చేయండి.
అరే రే, కరెక్ట్ గా ఉందేంటి? దాంట్లో పెళ్లి కొడుకు పేరే లేదు.
ప్రూఫ్ ముందు తయారవనివ్వండి, చివర్లో అతని పేరు వేద్దాం.
చివరి వరకు ఎందుకు ఆగడం?
ఆయన్ని అడగాలి కదా.
అంటే పెళ్లి కొడుకుని అడగలేదా ఇంతవరకు?
అది ఆయన ఇంటి పేరు కరెక్ట్ గా తెలీదు, అడిగి తెలుసుకోవాలి.
ఓ, ఇంటి పేరు సరే తెలీదు, ఒంటి పేరైనా తెలుసా?
మఫత్ లాల్.
అంటే ఆయన మార్వాడియా?
బట్ల పేరండి.
ఓహో అవును, పెళ్లి కొడుకు ఎక్కడున్నాడు? ఫారెన్లోనా?
లేదే. ఎందుకు?
ఆయన ఇక్కడే ఉంటే ఈ బట్టలు ఆయనే సెలెక్ట్ చేసుకోవచ్చుగా.
మీరున్నారు కదా.
నేనేంటి?
అదేనండి, ఆయన కూడా మీ వెయిట్, మీ హైటు, మీ కలరు.
ఓ, మనిషి ఎలాంటి వాడు?
బంగారం.
ఏంటమ్మా?
బంగారం బంగారం మంగళసూత్రం చూపించండి.
ఇదేదో చెవిటి మేడం అనుకుంటాను.
ఏంటి సార్, నాకు చెవుడా?
అరే మిమ్మల్ని అనలేదండి, ఈవెంట్ అంటున్నాను. ఎన్నిసార్లు అడిగినా కూడా వినిపించుకోవట్లేదు.
ఎప్పుడు వినాలనుకుంటే అప్పుడే వింటాను.
ఓకే సరే సరే, ఇంకా పెళ్లి పనులు ఏమున్నాయి?
చిన్నయ్య లిస్ట్ ఇవ్వు.
అలాగే అమ్మా, ఇదిగోండి.
అది చూసి ఎంత అవుతుందో చెప్పండి, అడ్వాన్స్ ఇస్తాను.
అలాగేనమ్మా.
ఆ తర్వాత ఎంత?
భజంత్రీలు 900 వేయండి అమ్మా. 1000 నాగా 900 తీసుకో, తర్వాత చూసుకుందాం.
తీసుకోండి, లెక్క పెట్టుకోండి.
లెక్కెట్టుకో.
సరిగా ఉందా?
అమ్మా కారపొడి ఎక్కడా?
తెలియదు.
సరే, నెయ్యి ఎక్కడా?
తెలియదు.
సరే, నెయ్యి లేకుండా తింటానులే. అవును, ఇవాళ శుక్రవారం కదూ?
తెలియదు.
అరే శుక్రవారం అయితే పెసరట్టు వేస్తావని అడిగాను, ఎందుకు లేదు?
తెలియదు.
అరే ఇంట్లో అన్నిటికీ కరోడ్పతి ప్రోగ్రామ్ లాగా తెలీదు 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 అని జవాబు ఏంటి? లైఫ్ లైన్ కావాలా?
నీ లైఫే నీకు తెలియని లైన్లో పోతుంది, నా మీద
కోపం ఎందుకు? పంతుల లిస్టు అలాగే ఉంటుంది.
సర్లే, ఇప్పుడు నేను ఒకటి అడుగుతాను, నువ్వు చెప్తావా?
ఇప్పుడు నువ్వు అమితాబా? సరే అడుగు.
పెళ్లి జరిగేదేమో నీ మరదలికి, ఆ అబ్బాయి ఊరేంటి?
తెలీదు.
పేరేంటి?
తెలీదు.
ఎక్కడ జాబ్ చేస్తాడు?
తెలీదు.
కనీసం పెళ్లి కొడుకైనా ఎవరో తెలుసా?
తెలీదు.
<laughs> ఇప్పుడు నువ్వు కూడా అన్నిటికీ తెలియదు తెలియదు అంటున్నావు, మరి నేనెవరి మీద కోప్పడాలి?
ఇదిగోండి పంతులు గారు, పెళ్లికి ఒక వారం ముందే అన్ని వివరాలు చెప్పగలను. అర్థమైందా?